రైతు కూలీలకు కూడా నెలకి పదివేల రూపాయలు ఇవ్వాలి. రాజధాని రైతులకి ఎకరానికి కోటి రూపాయలు పన్నెండు యాభై గజం ఇవ్వాలి. రైతు కూలీలకి నెలకి పదివేల రూపాయలు ఇవ్వాలి. రిలే నిరసన దీక్ష రైతుల కోసం చేస్తున్నది ముప్పై రోజుకి రావటం జరిగింది. అయితే ప్రభుత్వం మొండి వైఖరితోనే ఉంది. ప్రజలు రైతులు అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. ఫస్ట్ పూలింగ్ వాళ్ళు కూడా వస్తూ ఉన్నారు. మేము కనపడి సంఘీభావం తెలుపుతా, మాకు పదకొండు సంవత్సరాల నుంచి డెవలప్ చేయలేదు, మీరు ఇయ్యొద్దు ఇక్కడ సెకండ్ పూలింగ్ వాళ్ళు అని చెప్తా ఉన్నారు. అట్లాగే అని చెప్పి మేము మాట్లాడుతూ జరుగుతూ ఉంది. అయితే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే కాలయాపన చేసి ఏదో ఒక రోజు ఊరకిస్తే లాగేసుకుందాంలే ఈ పన్నెండు వందల యాభై గజం వాళ్ళకి ఇచ్చేసి అనే ఆలోచన తప్ప, ఒక న్యాయపదంగా ఎకరానికి ఒక కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజం తీసుకుందాం అనే ఆలోచన మాత్రం ప్రభుత్వంలో కనపడుతున్నట్టు ఏం కనపడతలేదు. అయితే రైతులు మాత్రం ఇవ్వడానికి మాత్రం ఇష్టపూర్వకంగా లేరు. తేలి చెప్తున్నారు, మేము అసలు సెకండ్ పూలింగ్ ఇయ్యమని. ఒకవేళ ఇయ్యాలి అంటే మాత్రం జేకేఆర్ గారు, వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు జేకేఆర్ గారు అడిగినట్టుగా రైతులు రైతు కార్మికుల దగ్గర మంచి స్పందన ఉంది. ప్రభుత్వం కూడా ఆలోచన చేసుకొని ఈ విధంగా మనం తీసుకున్నట్టయితే ఇన్ని వేల ఎకరాలు, నలభై నాలుగు వేల ఎకరాలు మనం తీసుకున్నట్టయితే రైతులకు వచ్చే ప్లాట్లు గజం రెండు వేలు కూడా కొనరు, రైతులు అన్యాయం అయిపోతారు. కాబట్టి మనం ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజం ఇవ్వటం ఇచ్చి ఆ విధంగా తీసుకోవటం న్యాయమైన పద్ధతి అని చెప్పి ప్రభుత్వం ఆలోచించాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. అయితే వాళ్ళేమో విదేశీ వాళ్ళకి ఇరవై లాభై కోట్లకి ఆ విధంగా అమ్ముకుంటా ఉన్నారు. వాళ్ళ రేట్లు వస్తాయి, ప్రభుత్వానికి వచ్చిన వాటా వాళ్ళు అమ్మేసుకుంటారు, రైతులకు వచ్చిన వాటా కొనే నాదుడు ఉండడు. అందుకని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది ఏంటంటే, ఫస్ట్ పూలింగ్లో వాళ్ళు కూడా ఇన్ని సంవత్సరాలు డెవలప్ చేయరు అనుకుంటే ఇచ్చే ఉండేవాళ్ళు కాదు. కాబట్టి ఇప్పుడు కూడా అదే భయం ఉంది సెకండ్ పూలింగ్ కూడా. అట్లాగే ఓ పది పదిహేను ఇరవై సంవత్సరాలు కనుక డెవలప్ చేయకపోతే మన పరిస్థితి ఏంది? మనం ఉన్న ఆస్తులన్నీ ప్రభుత్వానికి ఇచ్చేసి మనం ఇబ్బందులు ఎందుకు పడాలి? పిల్లల పెళ్ళిళ్ళకి ఇబ్బంది పడాల్సి వస్తుంది, పిల్లల చదువులకి ఇబ్బంది పడాల్సి వస్తుంది, ఆరోగ్య పరిస్థితులు ఏంటి, లేకపోతే బ్యాంకు లోన్ లేనిది, ప్రైవేట్ లోన్ లేనిది, ఎన్ని అనేక ఇబ్బందులు పడతా ఉన్నాము. ఓ పక్కన ఫస్ట్ పూలింగ్ చూసి కూడా మనం ఇప్పుడు మళ్ళీ ఎందుకు ఇవ్వాలి? టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు జేకేఆర్ గారు చెప్పినట్టు ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజం ఇస్తేనే మనం ఇద్దాం. ఆ విధంగా ఇచ్చినట్టయితే అందరికీ ఉపాధి లోపం లేకుండా అందరికీ మంచి ఉపాధి కలిగిద్ది వాళ్ళు ఇచ్చే కోటి రూపాయలతోటి. ఆ తర్వాత ఫ్లాట్లు ఎప్పుడు ఇచ్చినా స్థిరాస్తి కింద ఉంటాయి. ఇది ఒక మంచి గొప్ప ఆలోచన. ఈ చుట్టుపక్కల ఇన్ని మండలాల్లో ఇంతమంది నాయకులు కానీ ఎంతమంది ఉన్నా కూడా ఎవరు కూడా ఇలాంటి సలహా ఇచ్చిన వాళ్ళు లేరు. ఏదో ప్రభుత్వాన్ని దోసి పెడదామని చెప్పి నాయకులు అనుకునేవాళ్లే కానీ ఎవరైనా రైతులు మంచి రైతుల కోసం ఆలోచన చేసిన నాయకుడు ఎవరైనా ఉన్నారా? ఏ పార్టీనైనా సరే అధినేత నాయకులను అడగగలిగే ధైర్యం ఎవరికైనా ఉందా నాయకులకి? ఎవరు లేదు. ప్రభుత్వమే ఆ అధినేత ఏ చెప్తే నాయకుడు అదే ఫాలో అవుతుంది. కాబట్టి ఏఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు జేకేఆర్ ఇతను రైతుల గురించి ఇంత మంచిగా ఆలోచించి రైతు కూలీలు కూడా నెలకి పదివేల రూపాయలు ఇవ్వమని ఆలోచించారంటే నిజంగా ఆయన ఒక గొప్ప మనసున్న వ్యక్తి. ఇలాంటి వ్యక్తి మనం సపోర్ట్ చేద్దామని చెప్పి వేలాది మంది వచ్చి సపోర్ట్ చేస్తూ ఉన్నారు, వచ్చే పోయేవాళ్ళు సంఘీభావం తెలుపుతూ ఉన్నారు. ఇదే రకంగా మీరు మాత్రం ప్రభుత్వం దిగొచ్చి ఈ రకంగా ఇచ్చేంతవరకు మీ పోరాటం ఆపొద్దండి, మేము అందరం సంఘీభావం తెలుపుతాము, మేము సపోర్ట్ చేస్తాం అన్ని రకాలు కూడా అని చెప్పి మద్దతు తెలుపుతూ ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది. ప్రభుత్వాన్ని నేను ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాను, గతంలో లాగా ఇబ్బంది పెట్టకుండా కోటి రూపాయలు ఇచ్చే ఎకరానికి పన్నెండు వందల యాభై గజం ఇవ్వమని చెప్పి కోరుకుంటున్నా. ఎందుకంటే పదకొండు సంవత్సరాల నుంచి కూడా కారణం ఏదన్నా కానీ ఈ ప్రాంతంలో రేటు రావటం ఏదో కారణంతో తగ్గించేసేయటం ప్రతిసారి ఇదే. అంటే డెవలప్ అవ్వటం అసలు నాయకుడికి ఇష్టం ఉందా లేదో అర్థం కాదు. ఇష్టం లేక ఇలా చేస్తున్నారు. వాళ్ళు తీసుకున్న భూములు వాళ్ళు అమ్మేసుకుంటున్నారు, వాళ్ళకి వచ్చిన వాటా. రైతుల గురించి మాత్రం పట్టించుకోవటం లేదు. జరుగుతుంది అది ఇప్పుడు కూడా అంతే. సెకండ్ పూలి తీసుకుంటే వాళ్ళకి వచ్చే వాటా అమ్మేసుకుంటారు విదేశాల వాళ్ళకి, రైతులు మాత్రం పట్టించుకోరు. మళ్ళీ రైతులు కష్టాలే. అందుకోసం నేను ఏ విధంగా అయితే పోరాటం చేస్తున్నానో నాకు ఇక్కడ వస్తున్న రైతుల నుంచి కానీ రైతు కార్మికుల నుంచి కానీ మంచి స్పందన వచ్చింది. ప్రభుత్వం దిగొచ్చేంత వరకు ఈ పోరాటం కొనసాగుతూనే ఉంటుంది.